హలో పిల్లలు, ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందాం. ఆ కథ పేరేంటంటే కుక్క మరియు జింక స్నేహం. అనగనగానంట ఒక గ్రామం ఉందంట. ఆ గ్రామంలో టిక్కు అనే కుక్క ఉందంట. ఆ కుక్క ఎంతో మంచిదంట. అయితే తన యజమానితో ఆడుకోవడం, బయటికి వెళ్ళడం చేస్తూ ఉండేదంట. ఒకసారి ఆ యజమానికి దెబ్బ తగిలిందంట. అప్పుడు వైద్యుని వద్దకు తీసుకువెళుతుంటే ఆ టిక్కు అది గ్రహించి ఆ యజమాని వెనకే వెళ్ళిందంట. కానీ పాపం మధ్యదారిలో దారి తప్పిపోయిందంట. అప్పుడు అటుగా వెళుతుంటే పెద్ద అడవి వచ్చిందంట. అప్పుడు ఆ అడవిలో ఒక జింక కనిపించింది. ఆ జింక, ఏ ఆగు, ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగిందంట. అప్పుడు టిక్కు తన కథంతా వివరించి నేను దారి తప్పిపోయానని చెప్పిందంట. అప్పుడు జింక, ఈ దారి అంత మంచిది కాదు, ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపో అని చెప్పింది. టిక్కు అప్పుడు అటుగా నడిచి వెళుతుంటే ఒక చెట్టు కనిపించింది. ఆ చెట్టు కింద కూర్చుంది. అప్పుడు ఆ చెట్టు నుండి పెద్ద శబ్దాలు వినిపించినాయంట. అప్పుడు టిక్కు అక్కడి నుంచి పారిపోయింది. అయితే మరుసటి రోజు మరలా జింక కనిపించింది. అప్పుడు జింక, నువ్వు ఇంకా వెళ్ళలేదా ఇక్కడి నుంచి? నేను వెళ్ళిపోమని చెప్పానుగా అంది జింక. అప్పుడు టిక్కు,
నేను ఎలా వెళ్ళాలో నాకు తెలియడం లేదు, నువ్వు నాకు సహాయం చేస్తావా?
అప్పుడు జింక, సరే, నువ్వెక్కడ ఉంటావు?
నేను నది ఒడ్డున ఉంటాము
అని టిక్కు సమాధానం ఇచ్చింది. అప్పుడు జింక, సరే పద, మనమిద్దరం వెళ్దాం, నిన్ను మీ ఊరిలో తీసుకువెళ్తానని చెప్పేసి తీసుకువెళ్ళింది. అప్పుడు టిక్కు ఎంతో సంతోషంతో,
నీకు ఎంతో కృతజ్ఞతలు, నాకు ఇంత మంచి చేసిన మిత్రమా, నీ మేలును నేను ఎప్పుడూ మర్చిపోను
అని టిక్కు సమాధానం ఇచ్చింది. అప్పుడు టిక్కు ఎంతో సంతోషంగా తన ఇంటికి వెళ్ళి యజమానిని కలుసుకుని హత్తుకుంది. విన్నారా పిల్లలు, ఈ కథ నీతి ఏంటంటే ఎవరు ఆపదలో ఉన్నా మనం సహాయం చేయడం.